హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. నిన్న వచ్చేసి సప్పకపోయే దావ ఎట్లుందో నేను చూపించినాను కదా. ఇవాళ వచ్చేసి బండ్లు పోతాయి, బండ్లు పోయే జాడ చూపిద్దాం చూపిస్తామని అనుకున్నాను గొర్రెల కాడికి. ఇంకా కాలి జాడ అదే నడుచుకుంటూ పోయే దావ ఎట్లుందో చాలాసార్లు చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తాను. ఇంకోటి ఏంటంటే ఒక మూడు గొర్రెలకేమో బొబ్బ స్టార్ట్ అయింది, కొన్ని మందల్లో చాలా ఉంది. ఇంకా కొన్ని గొర్రెలకేమో గాలి పోసింది. ఒక వారంలోనే పది గొర్రెలు ఈత వేసిపోయినాయి.
ఉమ్? అయ్యో నడిచి వచ్చాకైనా అదే రామాయణమేలే పో.
సో ఇవన్నమాట మనం మాట్లాడుకునే టాపిక్. ఇక్కడ ఈత వేసిపోయిన దానిలో అది కొంచెం నాకు వెరైటీగా అనిపించింది మేము చేసిండే పని, అది కూడా చెప్తా ఏంటనేది. సో ఫస్ట్ వచ్చేసి బండ్ల జాడ ఇట్లుందనమాట. మొత్తం జౌక్ అంతా ఎక్కిపోయింది. జేసీబీలు, ట్రాక్టర్లు, ఆటోలు అవన్నీ పోయినప్పుడల్లా దిగబడిపోతుంది అనమాట. ఇంకా గొర్రెల విషయానికి వస్తే ఒక రెండు మూడు పొట్టేళ్ళకి వచ్చేసి బొబ్బ పోసింది. కొన్ని మందల్లో ఆల్రెడీ పోసిందనమాట. మామయ్య దీన్ని ఏమన్నాడంటే ఒంటి బొబ్బ, ఎగ్జాక్ట్లీ అదే అని చెప్పలేదు, మేబీ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు అనేసి అన్నాడు. ఒక కంటి కింద కన్నంలా పడింది. ఏదోటి గాయం తగిలింటుందిలే అని మీరు అనొచ్చు, అట్లా గాయమేమి కాదు అది.
అది
కొంచెం చూడగానే కొంచెం డిఫరెంట్గానే ఉంది, గాయమైనట్లు లేకుంటే ఏదైనా గుల్లలు వేసినట్టు అట్లేం లేదు.
ఒంటి బొబ్బేనా?
సో ప్రస్తుతానికైతే ఆ రెండు పొట్ల పిల్లలకి జస్ట్ ఆయిల్ పోసినాడు.
ఎట్లా తెలుస్తుంది?
మేము వచ్చే లోపలే మా మామ గొర్రెల దొడ్డి నూకేసినాడు. మామూలుగా రోజు తోలుతాం కదా ఫస్ట్ దొడ్డి, సో దాన్ని తోలలేదనమాట. ఒక నైట్ మొత్తం, ఒక డే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ తుంపరబడు, అప్పుడప్పుడు వర్షం కూడా పడిందనమాట. సో చాలా వెట్టుగా ఉంది, అడుగు పెడితే జారేలాగుంది, ఇంకా అందులోనే స్మెల్ వస్తుంది. అసలు గొర్రెలు దొబ్బినా కూడా పోవు అనమాట అట్లా దొడ్లోకి, అందుకనేసి పెద్ద దొడ్లోనే వేసినాము.
లేదా అంటే చాలు.
ఇంకొక ఈ ఒక గొర్రె వచ్చేసి ఈనిందనమాట. సో ఆ ఉండే ఆ గొర్రె ఉండే విధానానికి అది ఈనిండే పిల్లకి అసలు సంబంధమే లేకుండా ఉందన్నమాట. అంత చిన్నగా పుట్టింది. రీజన్ ఏంటో కూడా తెలుసు. ఏంటంటే ఎప్పుడో గాలి, ఎప్పుడంటే ఏం లేదులే, త్రీ మంత్స్ బ్యాక్ ఏమో గాలి మందులు, అదే సారీ గాలి సూదులు వేయించినారంట. అట్లాంటప్పుడు ఎందుకు వేయించాలి మీకు తెలుసు కూడా మీరు అడిగితే, ఫస్ట్ పిల్లలు కాదు ఇంపార్టెంట్, మనకి గొర్రెలు ఇంపార్టెంట్. ఫస్ట్ గొర్రెలు బతకాలి కదా, అందుకనేసి మరి ఇంకేం చేస్తామండి, ఇంతగా అటాక్ చేస్తుంది, గొర్రెలన్నీ చచ్చిపోతున్నాయి, వేసేయండి ఏం కాదు అనేసి గాలి సూదులు వేయించినాము. అందుకనేసి ఇట్లా పుట్టింది. కొన్ని పిల్లలు అయితే చచ్చిపోతాయని కూడా చెప్తున్నారు. మళ్ళీ ఎన్ని పోయాయో నాకు తెలియదు, కానీ ఈ పిల్ల అయితే చిన్నగా పుట్టింది, లేసి పాలు కూడా తాగ తాగడం లేదు.
యా ఇదే ఆమా.
అందుకనేసి మనమే పాలు పిండేసి దానికి పెట్టేసినాము. మా మామయ్య ఇంకా పాలు పిండి పెట్టేసే లోపల నేను గొర్రెలన్నీ ఒక మూలకు దోలుకొని, ఇంకో పిల్ల ఉందన్నమాట, పొక్కులు కట్టింది ఆ పిల్లకి. పొక్కులు కట్టి కాలు కుడుతుందనమాట. అదిగోండి అక్కడ చూస్తున్నారా, ఒకటి కుంటుతుంది. సో దాన్ని పట్టుకోవాలన్నమాట నేను.
మళ్ళీ ఆమె దగ్గర పోతున్నాడు ఇప్ప
ఇందాక గొర్రెకి
బాబాయ్ దగ్గర.
ఏదో ఒక టానిక్ వేస్తాడు కదా, టానిక్ ఏం కాదు అది మెడిక్లిన్, దానికి గాలి పోసింది. ఇంకా గాలి పోస్తే ఎట్లుంటాయంటే దానికి మూతి సారీ నోరు నోరు అనేది వాచి ఉంటుంది, లేదంటే చొ చొంగ అదే జొల్లు గారుస్తూ ఉంటుంది అనమాట, తీగలు తీగలు.
తెలియకోకుండా.
లేకుంటే నాలుగు కాళ్ళు సరి కాళ్ళకు పోస్తుంది, అప్పుడు అది సరిగ్గా నడచదు.
ఏమో.
నాలుగు కాళ్ళు ఏదో డిఫరెంట్గా నాలుగు కాళ్ళతో నడుస్తూ ఉంటుంది. సో అవన్నమాట సిమ్టమ్స్ చెప్తాను ఇంతవరకు. ఇంకొచ్చేసి ఇదే దీని మూతి పొక్కులో ఇంకా పట్టుకున్నాను, పొక్కులు వేసినాయి, కా కాలు కుంటుతుంది.
పక్కుంటే ఏమైనా ఉంటే పట్టుకోవాలి కదా.
ఇట్లనే ఒక గొర్రెపిల్ల కాలు కుంటుతూనే ఉంది. అది పుట్టిన వన్ మంత్ తర్వాత నుంచి పుడతా అది కుంటుతూనే ఉంది కుంటుతూనే ఉంది. ఇప్పటికే టూ మంత్స్ అయింది, అయినా కూడా కుంటుతూనే ఉంది. సో దానికి ఆ చిన్నపిల్లకి మా మామ ఏం చేశాడంటే వాత పెట్టినాడు. బాగా కడ్డి కాల్చి, కడ్డీనో లేకుంటే రాళ్ళు వేడి చేసి ఒక ఆకులో పెట్టి ఆ ఆకుని అట్లా పెట్టడము, ఆ హీట్ అనేది ఆ ఆకు అబ్జర్వ్ చేసుకొని ఆ కాలుకి అట్లనే ఇస్తుంది.
ఏం
సంథింగ్ ఏదో ఉంది, నాకు ఎగ్జాక్ట్గా చెప్పడం రావట్లేదు, try to understand what I'm saying. ఏదో అట్లా చేసినారు అంటే ఇంక ఇది అది ఆ గాయం అనేది అక్కడే ఉండిపోవాలని అట్లా చేస్తారనమాట. వాత పెట్టినా కూడా అంతే. మీరు ఇది ఎట్లా నమ్ముతారు, ఇది ఎట్లా చెప్తారంటే నేను రెండు మూడు గొర్రెలకి ఇంతకుముందు చూశాను అనమాట, అందుకు మీతో షేర్ చేసుకుంటున్నా. మిమ్మల్ని ఇట్లే చేయమని నేను చెప్పట్లేదు, మేమేం చేసామనేది మీకు చెప్పాము. ఆ తర్వాత మీ your wish. ఇక్కడ చూపిస్తున్న పిల్లకి బొచ్చు ఊడిపోతుంది, రీజన్ ఏంటో తెలీదు, కానీ దాన్ని పట్టించుకునే అంత తీరిక ఇంకా దొరకడం లేదు. ఎందుకంటే బయట పనులు కూడా చాలా ఉన్నాయి, వీటిని కొన్ని ఎమర్జెన్సీగా చూసుకునేటివి కూడా ఉన్నాయన్నమాట గొర్రెలు. సో ప్రస్తుతానికి అది హెల్తీగానే ఉంది, కాకపోతే బొచ్చు ఊడిపోతుంది అంతే. ఇక్కడ వచ్చేసి ఒక గొర్రెని పట్టుకోవాలా, అసలు దొరకడం లేదు.
దొంగ మొహం దాన.
ఎందుకంటే గొర్రెలు ఈ దొడ్డిలో నాలుగు భాగాలు చేస్తే ఒక భాగంలోనే గొర్రెలు ఉంటాయి, ఇంక మూడు భాగాలు అంత ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ స్పేస్లో గొర్రెలనైనా గొర్రె పిల్లలనైనా పట్టుకోవడం చాలా కష్టం.
టబ్ ఉంది.
సో అన్నీ ఒక మూలకు దోలడం మళ్ళీ పట్టుకోవడం జరిగిందనమాట.
ఎరవని ఎత్తితే వేసేస్తా.
సేమ్ ఈ గొర్రెకి వచ్చేసి కుంటుతూనే ఉంది, మేబీ కాల్లో ముళ్ళు ఉందనుకుంటా. కొన్ని గొర్రెలకి గెట్లు అనేటివి హార్డ్గా ఉంటాయి, కొన్ని గొర్రెలకు అనేటివి సాఫ్ట్గా ఉంటాయి. సాఫ్ట్ అంటే మళ్ళీ మెత్తగానే కాదు, కొంచెం బాగానే ఉంటాయని అర్థం. ప్రతి గొర్రెల దగ్గర ఈ చాకు ఉంటుంది, మేడ్ ఇన్ చైనా. నేను చాలాసార్లు చదివినా ఇది చైనాలో మేడ్ ఇన్ చైనా అని ఉంటుంది దాని మీద, స్టీల్ది.
ఏం
బాగానే ప పదునుగా ఉంటాయి ఈ చాకులు. ఇంకా చెప్పాను కదా మేము వచ్చే లోపలే గొర్రెల దొడ్డి నూకేశాడు అనేసి, సో అది ఎత్తున్నాం. ఇంకా పది గొర్రెలు అబార్షన్ అయ్యాక లాస్ట్ గొర్రె ఒకటి ఉంటుంది కదా, ఇంక ఈత వేసిపోయిండేది. సో ఆ గొర్రె పిల్లని అట్లనే పెట్టుకొని నైట్ మొత్తం కందులు, కంది బ్యాళ్ళు కాదండి, కందులు వాటిని నానబెట్టేసి ఆ నానబెట్టినవి అట్లే వాటర్తో పాటు అట్లనే గొర్రెలోకి తీసుకెళ్ళి సాయంత్రం పూట తీసుకెళ్ళి ఆ చనిపోయిన గొర్రెపిల్లకి పట్టా పేగులు తీసేసి ఆ గొర్రెపిల్లలు మూడు సార్లు ఆ కందులు నానబెట్టాం కదా, సో దాంట్లోకి అద్దాలి. అద్దినాక గొర్రెలని దొడ్లోకి తోలినాక ఆ కందులు ఆ నీళ్ళు అట్లనే చల్లాలన్నమాట. ఇది ఎలా అంటే నాకు సైంటిఫిక్గా కూడా తెలీదు, లేకుంటే ఏ విధంగా నాకు తెలీదు, కానీ ఇట్లా చేసామని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అదనమాట ఇవాళ వీడియో. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇది వచ్చేసి డ్రైదేం కాదు, వెట్టదే అనమాట. ఈ గొర్రెల పెంట చాలా వెయిట్ ఉంటుంది, నేనేం మోయలేదు, ఈసారి మా హస్బెండ్ మోసారనమాట. ఇవాళ ఇంకా నిన్న మొన్న అంతా వర్షం పడుతూనే ఉంది, ఎక్కడ చూసినా తేమ, అదే తుంపర పడుతూనే ఉంది, ఎక్కడ చూసినా తేమ ఉంది. గొర్రెలు ఒకరికే ఉండవు ఎన్ని కొన్నైనా కూడా, అందుకనేసి మా ఆయన వెళ్ళారు ఇవాళ. ఇంకా ఆ తర్వాత గొర్రెలలో ఆ కసువు ఎత్తేసాక మళ్ళీ సప్ప పోసుకొని అట్లనే ఆడే వేసి వచ్చానమాట, మళ్ళీ ఎత్తుకొచ్చుకోవచ్చులే అనేసి. ఎందుకంటే నాతో పాటు పాప ఉంది. ఇంకా నిన్న మొత్తం తుంపర పడినా కూడా ఆ తుంపరలోనే ఆవులు వేసుకొని పోయింది మా అత్తమ్మ. సాయంత్రం మూడు గంటలకు వచ్చింది. ఇంకా అట్లా కట్టేసి పెట్టినామన్నమాట ఆవుల్ని. ఇంకా మా దూడైతే ఎప్పుడెప్పుడు నన్ను ఇడుస్తారా, మా అమ్మ దగ్గరికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు పాలు తాగిద్దామా అన్నట్టు ఉంటుంది. చూడ్డానికి చిన్నగా ఉన్నా చాలా యాక్టివ్ ఉంటుంది, చాలా వీడియోస్లో చెప్పా. అదనమాట ఇవాళ వీడియో. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే.